హాయ్ అండి, నేను మీ Dharani chinthapalli. ఈరోజు సీజనల్గా దొరికే చింత చిగురుతో అయితే చక్కగా కమ్మటి చింత చిగురు వేసి చింత చిగురు రొయ్యల కర్రీ అయితే చూపించబోతున్నాను. ఇది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకదు కాబట్టి నేచర్ మనకి ఎప్పుడిస్తే అప్పుడే వండుకొని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయాలి. మీకు తెలుసా అసలు పచ్చి రొయ్యలు చింత చిగురు వేసుకొని వండుకుంటారు అనేసి, అసలు ఎలా వండుకుంటారు అనేది అయితే ఫుల్ ప్రాసెస్ చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా ప్రాసెస్ మొత్తం చూడండి. నేనైతే ఇక్కడ చింత చిగురుని తీసుకున్నాను. ఇక్కడ మంగళగిరిలో అయితే దొరకదు కాబట్టి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను, కుదిరినప్పుడు వండుదాము అనేసి. ఈరోజు అయితే పచ్చి రొయ్యలు తీసుకొని అందులో వేద్దామని అయితే తీసుకున్నాను. ఇలా రెండు చేతులతోని ఇలా రబ్ చేసుకుంటే ఈ కాడల్లో ఉన్న ఆకంతా కూడా చక్కగా సపరేట్ అయిపోతుంది. పెద్ద పెద్ద కాడలు ఏమైనా ఉంటే కనుక మనం వేరేసి తీసేయచ్చు. ఇలా నీట్గా మొత్తం అంతా రబ్ చేసుకుంటే ఆకు నలిగి అలాగే కాడల నుంచి కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా చేస్తే ఈజీగా అయిపోద్ది. మనం లేతగా ఉన్న చింత చిగురునే తీసుకోవాలి. ఇదైతే పులుపు కరెక్ట్గా ఉంటుంది, కొంచెం పులుపు వస్తుంది అనమాట. చూడండి మొత్తం అంతా ఎలా అయిపోయిందో. ఇందులోంచి కాడలను సపరేట్ చేసుకోవాలి. ఎంతైనా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది చిగురే కాబట్టి అంత పులుపు ఏమీ రాదు. పెద్ద పెద్ద ముదురు ఆకులు అయితే కనుక ఇంకా అవి పులుపు వచ్చేస్తాయి కానీ, కాబట్టి ఇలా ఎంత క్వాంటిటీ ఉంటే అంతైనా సరే తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. క్లీన్ చేసుకున్న ఈ చింత చిగురు అంతా కూడా మీడియం సైజ్ బౌల్స్తో టూ బౌల్స్ చింత చిగురు అయితే అయిందనమాట. కర్రీ కోసం ఒక ప్యాన్ని తీసుకొని four to five tablespoons oil heat చేసుకుని అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఆనియన్స్ బాగా మగ్గేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఇంకా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ అసలు కనిపించకూడదు అనమాట కర్రీలో, ఏ కర్రీలో అయినా సరే అలాగ మెత్తగా ఉడికిపోవాలన్నమాట, మగ్గిపోవాలి ఆనియన్స్. అప్పుడే ఏ కర్రీ అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టమా? మీరు చింత చిగురుతో ఏమేమి ట్రై చేస్తారు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ అనేది నాకు నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని వీటిలన్నిటిని కూడా కలిపేసి మరొక టూ మినిట్స్ పాటు మెత్తగా మగ్గించేసుకోవాలి. హాఫ్ ఆనియన్స్ కుక్ అయిన తర్వాత పసుపు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ పాటు మగ్గించుకుంటే సాల్ట్ పసుపు అనేది అంతా కూడా ఆనియన్స్కి బాగా పట్టి చక్కగా మగ్గుతాయి అన్నమాట. అందుకని ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి టూ మినిట్స్ పాటు మగ్గించేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఆనియన్స్ మాడిపోతే అస్సలు టేస్ట్ బాగోదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదు అనుకుంటే సిమ్లో పెట్టైనా సరే వీటిని మగ్గించేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఒక వన్ మంత్కి సరిపడేంత వరకు అయితే స్టోర్ చేసుకుంటాను. వన్ మంత్ వరకు అయితే అస్సలు ఏమీ పాడవదు, నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఒక అర కేజీ వరకు అల్లాన్ని తీసుకొని అందులోకి పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసి మొత్తం అంతా కూడా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. ప్లాస్టిక్ బాటిల్లో కానీ స్టీల్ బాటిల్లో కానీ పెడితే టేస్ట్ అనేది చేంజ్ అయిపోద్ది కాబట్టి ఒక గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత నేను క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కేజీ వరకు చిన్న రొయ్యలను అయితే తీసుకున్నాను. ఇంకా వీటిలన్నిటిని వేసేసి ఈ రొయ్యల్లో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి మగ్గిపోయేంత వరకు ఇలా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని అలా వదిలేసేయాలి. ఈ ప్రాన్స్లో ఉండే వాటర్ అంతా కూడా స్లో స్లోగా మొత్తం అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది. ఇలానే చెయ్యాలి, ఎందుకంటే మనం మూత పెట్టేసాం అనుకోండి ఓవర్గా వాటర్ వచ్చేసి ఆ ప్రాన్స్ అంతా కూడా చెదిరిపోతాయి, అస్సలు బాగోదు. కాబట్టి ఇందులో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేయాలి. కాబట్టి ఇంకా ఇలా అయితే చేసేసుకోవాలి. ఏ చికెన్ ఫ్రై చేసినా ఏది చేసినా సరే ఇలాగే చేయాలి. మూత పెట్టేస్తే అస్సలు బాగోదు, ప్రాన్స్ అది కూడా స్మెల్ వచ్చేస్తాయి. టూ మినిట్స్ పాటు ఇలా మగ్గించిన తర్వాత వాటర్ అంతా కూడా దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఒక one and half tablespoon వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీ పిల్లలు చిన్నపిల్లలు ఉంటే కనుక కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. నేను నేనైతే మాకు సరిపోతుంది ఇది, అందుకని నేను ఇలా యాడ్ చేశాను. ఈ కారాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ పసుపు యాడ్ చేసేసాము, అందుకనైతే ఇక్కడ కారాన్ని కూడా యాడ్ చేసేసాను. ఒక హాఫ్ మినిట్ పాటు ఈ కారం కొంచెం ఇందులో పచ్చివాసన అది పోయేంత వరకు ఇలా ఉంచేసి ఇప్పుడు ఇందులోకి ఈ రొయ్యలన్నీ కూడా కొంచెం మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ గ్లాస్ అంత వాటర్ అయితే సరిపోతాయి. ఇలా ఒకసారి యాడ్ చేసేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఈ రొయ్యలన్నిటిని కూడా ఉడికించేసుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్కి మూత తీసి చూస్తే ప్రాన్స్ కుక్ అయిపోయి ఉంటాయి. అలాగే కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చింత చిగురిని, ఈ చింత చిగురు అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది చింత చిగురు. మొత్తం అంతా కూడా ఆకు ఆకులాగా కనిపిస్తూ ఇందులో ప్రాన్స్ కనిపిస్తూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. గోంగూర వేసినప్పుడు ఎక్కువ క్వాంటిటీ వేస్తే పులుపు అయిపోద్ది అని అనుకుంటాం కదా, దీంట్లో ఆ ప్రాబ్లం ఏమీ ఉండదు. లైట్గా కొంచెం పులుపుతోటి చాలా బాగుంటుంది అనమాట. చింత చిగురు వేసిన తర్వాత ఇంకొక వన్ మినిట్ పాటు మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలి. ఇంకా ఇప్పుడు మూత తీసి ఒకసారి గరిటె పెట్టకుండా గిన్నె అంచులను పట్టుకొని ఒకసారి కుదిపేసి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడరు, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అసలు గరం మసాలా వేసుకోకపోయినా పర్వాలేదు, స్పైసెస్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. అప్పుడే ఈ చింత చిగురు టేస్ట్ అనేది మాకు బా బాగా తెలుస్తుంది అనమాట. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చి రొయ్యల కూర రెడీ అయిపోయినట్లే. మరి మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత యమ్మీగా ఉండే చింత చిగురు ప్రాన్స్ కర్రీని ట్రై చేయకుండా ఉండగలుగుతారా? ఉండలేరు కదా. మరెందుకు లేట్, ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.